ఫస్ట్ పేరే నా పేరు ఉంటుంది కేతిరెడ్డి రెడ్డి అని పక్కన నా ఫోటో ఉంటుంది ఆ పక్కన ఫ్యాన్ సింబల్ ఉంటుంది మీ అందరికీ కూడా ఒకటే కోరుకునేది మీ ఇంటికి ఎవడైనా కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మీ సమస్య ఎవరైనా కానీ ఉందా అని మీ ఇంటి దగ్గరికి కూడా వచ్చి అడిగిన ఎవరైనా కానీ మీ పిల్లలు బాగున్నారా ఎలా చదువుతున్నారా మిమ్మల్ని అడిగారు మీ కష్టంలో మీకు ఎవరైనా తోడు ఉన్నారా లేదా అని చాలా పార్టీలు నిలబడతాయి అందరి మోహాలు చూడండి కాదండి అందరి మోహాలు చూడండి అందరి మోహాలు చూసిన తర్వాత వాడు మనోరోడా కాదా మనకి ఇక్కడ దొరుకుతాడా అందుబాటులో ఉంటాడా మన కోసం నిలబడతాడా మన కోసం పని చేస్తాడా అనేది కూడా ఆలోచించి కేవలం వాళ్ళు కూలిచ్చినారు ఓటుకి డబ్బు ఇచ్చినాడని మాత్రం ఆలోచించి అది రెండు రోజుల్లో అయిపోతాడు కానీ మీకు కష్టం ఉన్నప్పుడు ఎవడు తోడుగా ఉన్నాడని మాత్రం ఆలోచన నేను చేసినది మంచి అయితే నేను మీ కుటుంబానికి అండగా ఉన్నాను ఈ ప్రభుత్వం అండగా ఉంది ఈ కేతిరెడ్డి మీకు అండగా ఉన్నాడని నమ్మితే మీరందరు ఓటు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి పేర్పేన వరకు